ఎక్కడ పెట్టారు? బోర్డు ఎక్కడ పెట్టారు?
వీళ్ళు పీకేసి ఉంటారు ఈ టైం. బాబు చక్కెర పెట్టాం కదా మేము, చక్కెర
ఒక్క నిమిషం, మీరు పెద్ద బోర్డు పెట్టాలా?
పెద్దది పెట్టి
అసలు నీకు ఇక్కడ ఉద్యోగం చేయాలని ఉందా లేదా? మీ ఇద్దరికి ఉద్యోగం చేయాలని ఉందా లేదా?
పక్కన కట్టేశారు సార్. పెట్టాం మేము పొద్దునే పెట్టాం.
అంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే మీ సపోర్ట్ లేకుండా అలా ఉంటారా వాళ్ళు?
పీకలేదండి, బస్తాలు తీసేటప్పుడు
ఏమయ్యా బస్తా,
పెట్టండి ఫుల్ టైం. తప్పు జరిగిందంటే వీళ్ళని వెకేట్ చేసేసి డిపార్ట్మెంట్ ద్వారా అమ్మించేసేయండి. నీ ఇష్టం వచ్చిన రేటుకి అమ్మ ఎట్లా అమ్మిరా? ఎవరిచ్చారు నీకు అనుమతి? ఇట్లా నీకు పర్మిషన్ చెప్పు. నీకు ఎంత అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చారు చెప్పు.
కరెక్టే సార్, ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని మీరు చెప్పింది కరెక్టే సార్.
చెప్పి అడిగిన దానికి సమాధానం చెప్పు. నిన్ను ఎంత అమ్ముకోమన్నారు?
ముప్పై నలభై అమ్మమన్నారండి. ముప్పై నలభై అయ్యి మరీ చిన్న అయితే కొనరండి, పెద్ద సైజ్ చెప్తాను.
ఈ పెద్ద సైజు మార్కెట్లో ఎంత ఉంటుందో మాకు తెలుసు.
అవును సార్, మీరు చెప్పండి సార్, ఎంత చెప్పమంటే అంత అమ్ముతా.
మేము పబ్లిక్ ఆక్షన్లో పక్కాగా పోయినసారి రెండు లక్షల అరవై వేలు ఉందన్న, మనం తగ్గించి పెట్టాం, లక్ష పదిహేను వేలే మనకు వచ్చింది. దానికి కూడా సిద్ధపడి ముప్పై నలభై కాయ చూసి పెట్టాం, ఫిక్స్ చేసాం, బోర్డు పెట్టాం, పిలిచాం, పక్కా చూపించాం.
నీ మీకు ముందే రేటు ఫిక్స్ చేసి రేటు ఫిక్స్ చేసి మీరు టెండర్ పిలవమని చెప్పా.
ఇప్పుడు ఎంత అమ్మమంటారు సార్ చెప్పండి సార్.
ఒక్క
ఎంత మీద ఏందయ్యా? ముప్పై నలభై చెప్పాం కదా.
ఎంత అమ్మమంటే అంత అమ్ముతాం సార్.
వినండి, పెద్ద బోర్డు ఎక్కడ బాతుంది, అక్కడ అక్కడ బోర్డు బాతండి. ఒక్క రూపాయి ఎక్కువ అమ్మినా సరే వీడిని వీడిని తీసేసి పెనాల్టీ డబ్బులు వసూలు చేయండి. వేరే ఇదే స్టాక్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ టీం చేత అమ్మిచ్చేసేయండి, బయటికి పంపించేయండి.
ఏమయ్యా చెప్పిన చెప్పినటువంటిది నీకు పబ్లిక్ లో కలెక్టర్ గారు చెప్పారు, సార్ చెప్పారు మొన్న.
ఇక్కడ దో ఇక్కడ దోచుకోవడానికి కుదరదు. ఇది వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ అనుకున్నారా దోచుకోవడానికా?
రెండోసారి ఎలా చేయవాకండి.
నేను గంట గంటకి మనిషిని పెట్టి ఫీడ్ చేసుకుంటా, తేడా వస్తే అదే యాక్షన్ ఉంటుంది. పర్సనల్గా మానిటర్ చేయండి నాకు ఈవినింగ్ దాకా. ఇంకా రెండు కౌంటర్లు పెట్టేయండి అవసరమైతే. అందుకే ఇద్దరిని పిలవమన్న టెండరు రెండు చోట్ల రూపాయి ఎక్కువ అమ్మినా ఊరుకోను.